హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం తుమ్మల చెరువు పిశాచం అనే చందమామ కథని చెప్పుకుందాం. రచన శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు. తుమ్మల చెరువు పిశాచం. కమల అత్తవారింటికి కాపురానికి వచ్చిన వారం రోజుల్లోనే భర్త భద్రం పరమ బద్ధకస్తుడని గ్రహించింది. పొలం పనులన్నీ 60 ఏళ్లు దాటిన మామగారు మాధవయ్య చూసుకునేవాడు. భద్రం బాగా పొద్దెక్కాక నిద్రలేచి భోజనం చేసి ఊళ్ళో అక్కడా ఇక్కడా తిరిగి చీకటి పడ్డాక భోజనం వేళకు ఇల్లు చేరేవాడు. భద్రం దినచర్య భరించలేక ఒకరోజు కమల, మామగారికి వయసు అయిపోయింది, ఇకపై పొలం పనులు నువ్వు చూసుకుని ఆయనకు కాస్త విశ్రాంతి ఇవ్వకూడదు అన్నది కాస్త మందలింపుగా. ఈ మాటలకు భద్రం ఫెళ్ళుమంటూ నవ్వి, హహా, నువ్వు వచ్చాక ఆయనకు వంట పని ఇంటి పని తప్పి బోలెడు విశ్రాంతి దొరుకుతున్నది తెలుసా అనేశాడు. ఇలా లాభం లేదని కమల ఆ రోజు చీకటితోటే పొలానికి బయలుదేరిన మాధవయ్యతో, మీ అబ్బాయిని కూడా మీ వెంట తీసుకువెళ్ళండి మామయ్య, ఎన్నాళ్ళని మీరు ఒంటరిగా కష్టపడతారు అన్నది. దానికి మాధవయ్య అదోలా నవ్వి, చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకున్నాడని అల్లారు ముద్దుగా పెంచాను. వాడి చేత పొలం పనులు చేయించడం నాకు బాధగా ఉంటుంది. నిద్ర లేపకు, వాణ్ణలా హాయిగా సుఖంగా నిద్రపోనియ్యి అంటూ పొలానికి వెళ్ళిపోయాడు. అయితే ఆ సాయంత్రం పొలంలో మాధవయ్యను తాచుపామొకటి కాటు వేసింది. గ్రామ వైద్యుడు పాము మంత్రగాళ్ల చికిత్స ఫలించక మాధవయ్య ఆ రాత్రి కన్నుమూశాడు. ఆ తర్వాత వారం రోజులు గడిచినా భద్రం దినచర్యలో ఎలాంటి మార్పు కనబడలేదు. కమల ఒకనాటి మధ్యాహ్నం భద్రానికి అన్నం వడ్డిస్తూ, ఇకపై పొలం పనులు నువ్వు చూసుకోకపోతే ఎలా? మామగారు కూడా పోయారు, ఇప్పటికే నాట్లు వేయడం ఆలస్యమైపోయింది అన్నది. ఈ పొలం పనుల గొడవలు నా దగ్గర తీసుకురాకు అన్నాడు భద్రం చిరాగ్గా. బావుంది, ఇల్లు గడవడం ఎలా? నువ్వు మారాలి తప్పదు అన్నది కమల. నేను మారేది లేదు, ఆ పనులేవో నువ్వే చూసుకో అంటూ భోజనం ముగించి ఊళ్ళోకి వెళ్ళిపోయాడు భద్రం. కమల తెల్లబోయింది. భర్తలో మార్పు ఎలా తీసుకురావాలో ఆమెకు ఎంత ఆలోచించినా అర్థం కాలేదు. ఏం చేయాలో తెలియక ఆమె తెగని ఆలోచనల్లో పడి రాత్రి వంట చేయడం కూడా మర్చిపోయింది.
చీకటి పడి భద్రం వస్తూనే, ఆకలి దంచేస్తోంది, త్వరగా భోజనం వడ్డించు అన్నాడు. కమల కోపంగా, నువ్వు పొలం పనులు పట్టించుకోవు, మనమేం జమీందారులం కాదు, కూర్చుని తినాలంటే ఎలా కుదురుతుంది? నేను వంట చేయలేదు, ఇకపై నువ్వు కష్టపడి పొలం పనులు చేస్తేనే నేను వంట చేసేది అన్నది. భద్రం రుసరుసలాడుతూ భార్యను కొట్టబోయేవాడిలా చూసి ఇంట్లోంచి బయలుదేరాడు. చీకటిలో ఎటుపోతున్నది చూసుకోకుండా అడవి నానుకుని ఉన్న తుమ్మల చెరువు దగ్గరకు వచ్చేశాడు. చెరువుగట్టు మీద చాలా తుమ్మ చెట్లు గుంపుగా ఉండడంతో ఆ చెరువుకు తుమ్మల చెరువు అన్న పేరు వచ్చింది. గట్టు మీద అక్కడక్కడ ఊడలు దిగిన మర్రి చెట్లు కూడా కొన్ని ఉన్నవి. గ్రామంలో పొలం పుట్రా ఉన్న రైతుల్లో ఒకణ్ణి. అలాంటి నేను ఆకలితో నకనకలాడుతూ రాత్రివేళ చెట్టుకు పుట్టకు తిరగడమా, ఛీ ఛీ అంటూ ఎవరినో తన్నబోతున్నట్లు కాలు జాడించబోయి అంతలో రెండో కాలు పట్టు తప్పడంతో చెరువులో పడిపోయాడు. ఈతరాని భద్రం చెరువు నీట రెండు మునకలు వేసి మూడో మునక వేయబోతూ ఇదే జీవితంలో తుది క్షణం అనుకున్నాడు. అయితే ఆ మరుక్షణమే అతడి చేతికి ఒక మర్రి ఊడ అందింది. దాని సాయంతో భద్రం గట్టు మీదికి చేరాడు. అంతలో ఒక ఆడపిశాచం అతణ్ణి, ఎందుకు చావాలనుకున్నావు? నేను ఊడ అందించకపోతే ఈ పాటికి చచ్చి ఉండేవాడివి అన్నది కోప్పడుతున్నట్టు. మొదట్లో పిశాచాన్ని చూసి భయపడిన భద్రానికి దాని మాటలు వినగానే కాస్త ధైర్యం వచ్చింది. అతడు దానికి ఏం జవాబు చెప్పాలా అని ఆలోచించేంతలో పిశాచం, ఏవైనా మంచి పనులు చేసి పైలోకాలకు పోవాలని ఇక్కడ ప్రార్థన చేసుకుంటున్నాను, నీ వల్ల అంతరాయం కలిగింది అన్నది. పిశాచి అలా అనగానే భద్రానికి ఇదేదో సత్యకాలపు పిశాచి అని అర్థమైపోయింది. అతడు విచారంగా ముఖం పెట్టి, నన్ను కాపాడి చాలా పుణ్యం మూటగట్టుకున్నావు, చిల్లి గవ్వలేని వాడిని, పెళ్ళాన్ని ఎలా పోషించను అంటూ మళ్ళీ చెరువులోకి దూకబోయినట్లు నటించాడు. వెంటనే పిశాచం, అంత పని చేయకు, ఆగు ఆగు అంటూ చెట్టు మీదికి ఎగిరి ఒక మూట తీసుకువచ్చి భద్రం చేతిలో పెట్టింది. ఈ డబ్బుతో సుఖంగా బతుకుతాను, నీకోసం ఇంట్లో అందరం ప్రార్థన చేస్తాం అని ఆనందంగా ఇంటిదారి పట్టాడు భద్రం. భద్రం ఇల్లు చేరుతూనే డబ్బు మూట కమల ముందు పడేస్తూ, తలుచుకుంటే క్షణంలో డబ్బు గడించగలను, ఇది దొంగ సొమ్మేం కాదు తెలుసా అన్నాడు.
కమలకు కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. అయితే భద్రం ఆ మర్నాడు తను తెచ్చిన డబ్బులో కొంత జూదానికి, మరికొంత తనలాగే పనీపాటు లేకుండా గాలికి తిరిగే మిత్రులకు ఖర్చు చేసి ఇంటికి తిరిగొచ్చాడు. డబ్బు ఇలా ఎడాపెడా ఖర్చు చేస్తే ఎలా? వ్యవసాయం నచ్చకపోతే ఏదైనా చిన్న వ్యాపారం ప్రారంభించు అన్నది కమల. ఎవరైనా సలహాలు చెబితే నాకు కోపం ముంచుకు వస్తుంది తెలుసా అంటూ భార్య మీద విరుచుకుపడ్డాడు భద్రం. ఈ విధంగా తుమ్మల చెరువు పిశాచం ఇచ్చిన డబ్బు నెల తిరక్కుండానే ఖర్చయిపోయింది. భద్రం మళ్ళీ ఆ రాత్రి చెరువులో దూకబోతున్నట్లు నటించి పిశాచం ఇచ్చిన డబ్బుతో తిరిగొచ్చాడు. భర్త డబ్బుతో రావడం చూసి కమల నిర్ఘాంతపోయింది. వ్యసనాలు మరింతగా పెరగడంతో భద్రం ఈసారి 20 రోజుల్లోనే డబ్బంతా ఖర్చు చేసేశాడు. భర్తను కోప్పడి లాభం లేదని గ్రహించిన కమల ఇంట్లో చిల్లిగవ్వలేదు, ఏం చేసేట్టు అన్నది శాంతంగా. ఏం చేసేట్టా? అలా చూస్తుండు మరి అన్నాడు భద్రం భుజాలు ఎగరవేస్తూ. ఆ రాత్రి మళ్ళీ తుమ్మల చెరువుకు బయలుదేరాడు భద్రం. కమల రహస్యంగా అతణ్ణి వెంబడించి ఒక చెట్టు చాటున నిలబడి అతడు పిశాచం నుంచి ఎలా డబ్బు సంపాదించేది కళ్ళారా చూసింది. భద్రం అలా చెరువుగట్టు దిగగానే కమల తను కూడా చెరువులోకి దూకబోతున్నట్లు నటించింది. పిశాచం వెంటనే ఆగాగు, నీకొచ్చిన కష్టమేమిటి అంటూ కమలను అడ్డుకున్నది. నీ వల్ల ఏ ఆడదానికి రాకూడని కష్టం నాకు వచ్చింది అన్నది కమల కోపం నటిస్తూ. కష్టమా? నా వల్లనా? నేనేం చేశాను అంటూ ఆశ్చర్యపోయింది పిశాచం. నీ వల్ల నా భర్త మరింత బద్ధకస్తుడుగా మారాడు. ఉన్నవాటికి తోడు మరికొన్ని కొత్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. యోగ్యత లేని వారికి సాయపడడానికి మించిన పాపం మరొకటి లేదు. ఆ సంగతి నీకు తెలియదా అన్నది కమల తీవ్ర స్వరంతో. మంచి పని చేస్తున్నాననుకుని మరింత పాపం మూటగట్టుకున్నానన్నమాట. నా పాపానికి పరిహారమేమిటో నువ్వే చెప్పు అన్నది పిశాచం. అప్పుడు కమల తన భర్త చెరువులో మునిగి చావబోతున్నట్టు చేసేదంతా నటన అని పిశాచానికి చెప్పి ఈసారి అతడు వస్తే ఏం చేయాలో వివరించింది.
15 రోజుల్లో పిశాచం ఇచ్చిన డబ్బంతా ఎడాపెడా ఖర్చు చేసిన భద్రం ఆ రాత్రి మళ్ళీ తుమ్మల చెరువులోకి దూకబోతున్నట్టు నటించాడు. అది చూసి పిశాచం కీచుమంటూ నవ్వి, చేసిన పాపాల నుంచి విముక్తి పొందేందుకు ఎలాంటి వారికి సాయపడాలో ఈ మధ్యనే తెలిసి వచ్చింది. సోమరిగా తిరుగుతూ పెళ్ళాం కష్టం మీద బతకాలనుకునే నువ్వు మహాపాపివి. నీట మునిగి చచ్చే నీకు ఇకపై ఈ చెట్టే గతి అంటూ దూరంగా చీకట్లోకి ఎగిరిపోయింది. పిశాచం మాటలకు భద్రం ఒళ్ళు జలదరించింది. తను చచ్చి పిశాచం అవుతాననే భయం భరించలేకపోయాడు. తల వంచుకుని ఇంటికేసి బయలుదేరాడు. ఆ మర్నాడు చీకటితోటే భద్రం పొలం పనులకు బయలుదేరడం చూసి మనసులోనే తుమ్మల చెరువు పిశాచానికి కృతజ్ఞతలు చెప్పుకున్నది కమల. ఇదండి తుమ్మల చెరువు పిశాచం కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.